శ్రీ Ramlalprabhuji వారి దివ్య చరణాలకు ప్రణామాలు. శ్రీ Ramlalprabhuji వారి యొక్క శిష్యులలో ఓరుగంటి నరసింహ Yogi గారు ఒకరు. వారు మన తెలుగువారు. ఆంధ్రదేశంలో యోగ మార్గాన్ని బాగా ప్రచారం చేశారు. ఎందరికో ఉపదేశాలు చేసి వారిని తరింపజేశారు. ఓ చెట్టెక్కి ఉత్తరంతో కట్టు వేసుకుని అక్కడ పడుకుని ఉన్నారు. ఇంతలో దూరంగా ఆయనకు పెద్ద మంట కనపడింది. అంటే అక్కడ జనసంచారం ఉంది అని తెలిసింది. రాత్రిపూట దోవ తెలియడం కష్టం. పగలు ప్రయాణించాలంటే సూర్యకాంతికి మంట ఉన్న ప్రదేశం కనపడదు. ఎలాగా? అందుకని సాహసించి రాత్రే చెట్టు దిగి ప్రయాణం ప్రారంభించారు. రాళ్ళు, పొదలు, 5-6 గంటలు నడిస్తే ఆ ప్రదేశాన్ని చేరడం జరిగింది. ఎంత సాహసోపేతమైన కథ చూడండి. 13 ఏళ్ల పిల్లవాడి యొక్క ప్రయాణం ఇది. అక్కడ ఓ కొండ గుహ ఉంది. ఆ గుహ ముందు ప్రదేశం సమతలంగా ఉంది. అక్కడ ఒక మహా తేజస్వి అయినటువంటి Yogi పద్మాసనంలో ధ్యానం చేసుకుంటున్నారు. వారి ఎదుట అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంది. యోగీంద్రులు వారిని చూస్తూ సూర్యోదయం వరకు వేచి ఉన్నారు. సూర్యోదయం అయిన తర్వాత ఈ నరసింహయోగి ఆ మహాత్మునే పరిశీలన చూశారు. ముఖంలో బాగా తేజస్సు ఉంది, బాగా చిక్కిపోయి ఉన్నారు. ఆ తేజస్సు వలన ఆయన జీవించున్నారు అని తెలుస్తోంది. లేకపోతే ఆ చిక్కిపోయిన శరీరం చూసినట్లయితే ఆయన జీవించి ఉన్నారని తెలుసుకోవడం కష్టం. నరసింహయోగి గారు స్నానం చేసి తనకి ఏం తినాలో తెలియదు. అక్కడ రేగికాయలు మొదలైనవి కోసుకుని ఆహారంగా తీసుకుని సిద్ధ మహాత్మ ఎదుట కూర్చున్నారు. ఆ సిద్ధ మహాత్ముని హిమాలయాల్లో ఉండే Yogi పుంగవులు సర్వానందావధూత అని పిలుస్తారు. వారి వయసు 350 సంవత్సరాలట. ఎంత ఆశ్చర్యంగా ఉంది చూసారా. వారు శివాజీ మహారాజు కాలంలో ఆయన దగ్గర పండితులుగా ఉండేవారు. మహమ్మదీయులు విపరీతమైనటువంటి మతాభిమానంతో హిందువులపై చాలా అత్యాచారాలు చేసేవారు. అది చూసి ఈయన చెలించిపోయి ఈయన కూడా ఒక ఖడ్గం తీసుకుని సామ్రాజ్య రక్షణ కోసం తనను తాను సమర్పించుకోవాలి అనుకున్నారు. ఈ మాట శివాజీ మహారాజు దగ్గర ప్రస్తావన చేస్తే, స్వామి మీరు పండితులు, ఈ క్షాత్ర విద్యలు మీకు అనుకూలం కాదు, మీకు సరిపడవు అన్నారు ఆయన శివాజీ మహారాజు. కానీ మీరు తమ దృఢదీక్ష వదలలేదు. సైన్యంలో చేరారు మహారాజు అనుమతితోటి. వీర తానాజీ వారి శిష్యుల్లో ఉండేవారు. ప్రాథమిక శిక్షణ పొందారు. వీర తానాజీ గారి సైన్యంలో ఉన్నారన్నమాట, దళవాయి ఉద్యోగం. ఆ సమయంలో సింహగఢ యుద్ధం జరిగింది. ఆ సింహగఢ యుద్ధం చరిత్ర అది పెద్ద చరిత్ర, తానాజీ చరిత్రలో వస్తుంది. శివాజీ మహారాజు యొక్క తల్లి నాకు ఆ సింహగఢ కావాలి అని కోరుతుంది. నిజానికి ఆ సమయంలో తానాజీ గారి ఇంట్లో ఓ వివాహం ఉంది. ఆ వివాహ బాధ్యత తాను తీసుకుని తానాజీ గారిని పంపించారు. ఈ తానాజీ గారు తన సైన్య సమేతంగా ఆ సింహగఢ యుద్ధానికి వెళ్ళారు. అక్కడ చాలా తీవ్రమైన యుద్ధం జరిగింది. ఆ సింహగఢలో ఉండేటువంటి అతను నాడే చాలా బలవంతుడు మా తానాజీ మహారాజు. తానాజీ చాలా శక్తితోటి నరికేశారు. కానీ ఆ శత్రువు యొక్క ఖడ్గం ఈయన గుచ్చుకుంది, ఈయన మరణించారు. తానాజీ మరణించారు, ఆ శత్రువు మరణించాడు. సింహగఢ మాత్రం దొరికింది. అప్పుడు అన్నారు శివాజీ మహారాజు అన్నారు, సింహం పోయింది, గడ్డు దొరికింది అని. ఎందుకంటే తానాజీ అంటే మహాశక్తివంతులైన యోధుడిని కోల్పోవడం జరిగింది. అయితే ఎప్పుడైతే అలా జరిగిందో ఈయనకి చాలా బాధ కలిగింది. వీర తానాజీ అంతటి వాడు మరణించారు ఎదురుగుండాను. ఆయన వీరమరణాన్ని చూసి ఈయన చెలించిపోయారు. ఎందుకంటే చాలా చిత్రం. అతను బాగా ఎత్తుగా, ఉదయభానుడు అతని పేరు, ఆ శత్రువు అనమాట. అతను బాగా ఎత్తుగా లావుగా ఉంటాడు, బలంగా. రోజుకి కొన్ని పొట్టేళ్ళు తినేసేవాట. ఈయన పొట్టివాడు తానాజీ. ఈ తానాజీ గారి యొక్క శిరస్సుని నరికేశాడు అతడు. శిరస్సు తెగినటువంటి మొండెం చేతిలో ఉండే కత్తి ఆ ఉదయభానుడి యొక్క గుండెలో కత్తిని దింపింది. తర్వాత అటు ఉదయభానుడు పడిపోయాడు, ఇటు తానాజీ కూడా పడిపోయారు. అంత మహాశక్తివంతుడైన వాడు తానాజీ, వీర తానాజీ. చూడండి, వాళ్ళ చరిత్రలు తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎలా అయినా మన దేశం యొక్క స్వాతంత్రాన్ని కాపాడాలి అని చెప్పని ప్రాణాలను అర్పించేసిన మహాపురుషులు వాళ్ళు. ఆ తానాజీ వీరమరణాన్ని చూశారు, ఈయన చెలించిపోయారు. చాలా వైరాగ్యం కలిగింది. ఇక అనవసరం ఈ ప్రపంచంలో చేయడం, మనం తపస్సు చేసుకోవాలి అని చెప్పని ఆయన ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడ హిమాలయాల్లో సచ్చిదానందావధూత అని చెప్పి ఒక మహాపురుషుడు ఉండేవారు. వారి దగ్గర 12 సంవత్సరాలు సేవ చేశారు, సాధన చేశారు. అప్పుడు ఈయన కూడా యోగీశ్వరులు అయ్యారు. అప్పటి నుంచి కొన్ని శతాబ్దాల కాలం వారు జీవించారు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, 350 సంవత్సరాలు జీవించారు.
ఈయన పేరు సర్వానందావధూత. ఆ సచ్చిదానందావధూత అనే ఈయన గురువు గారికి అప్పటికి ఎన్ని శతాబ్దాలు అయితే ఉందో, ఆయన ఇంకా నేను కైవల్యాన్ని పొందుతాను, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పని ఆదేశించి ఆయన శరీరత్యాగం చేశారు. తర్వాత 350 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నారు. ఈయన ముగ్గురు శిష్యుల్ని తరింపజేశారు. ఈయన శిష్యుల్లో కూడా చాలా గొప్పవాళ్ళు ఉన్నారు. ఈయన మూడో శిష్యుడు Jhansi Lakshmibai వద్ద సైనికునిగా పనిచేసేవాడు. ఆమె మృతదేహం బ్రిటిష్ వారికి దక్కకుండా కాపాడి ఆమెకు అంతిమ సంస్కారాలు చేసినవాడు ఆయన మహానుభావుడు. ఆయన ఆ తర్వాత యోగిగా మారిపోయినాడు. అలాగే సర్వానందావధూతాలకు నాలుగవ శిష్యులు మన నరసింహయోగి గారు. వీరు ఆయన ఆ సర్వానందావధూత ధ్యానంలోంచి లేచేంత వరకు ఎదురుగుండా చూస్తూ కూర్చున్నారు. తనకు దొరికిన వాటిని ఏవో తింటున్నారు, కాలక్షేపం చేస్తున్నారు. 3 రోజులు గడిచింది. నాలుగవ రోజు ఆ అవధూత ముఖా నుండి ఓంకారం వినబడింది. ఆయన కళ్ళు తెరిచారు. ఎదురుగుండా ఉండే పిల్లవాడిని చూశారు. నాయన ఎవరు నువ్వు అడిగారు. ఈయన తన వృత్తాంతం చెప్పారు. కానీ ఇంట్లోంచి పారిపోయి వచ్చిన విషయం మాత్రం చెప్పలేదు. చెప్పకపోతే, నాయన నీ ఇంటి దగ్గర తాతగారు తల్లిదండ్రులు బాధపడతారు కదా, నువ్వు ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమాన్ని స్వీకరించు, వాళ్ళని ఆనందింపజేయన్నారు. అంటే నరసింహయోగేంద్రులు అన్నారు, అయా కేవలం మీ అనుగ్రహం కోసం చెప్పని నేను ఇలా పారిపోయి వచ్చిన విషయం చెప్పలేదు, మీ దగ్గర దాచాను, అజ్ఞానాన్ని క్షమించండి. నేను మీ వంటి వారి సేవలో తరించాలని ఒక స్థిర నిర్ణయంతో ఉన్నాను, నన్ను మీ శిష్యుడిగా స్వీకరించి తరింపచేయండి అని ప్రార్థించారు. దానికి అవధూత సంతోషించారు. నాయనా నేను నీకోసమే ఆరు బయట ధ్యానంలో కూర్చున్నాను, అగ్నిహోత్రాన్ని ప్రజ్వలింపజేసి ఆ అగ్నిహోత్రాన్ని చూసి నా దగ్గరికి వస్తావని. నువ్వు పూర్వజన్మలో నాకు కొంత సేవ చేసావు, ఆ సేవకు ఫలంగా నేను నీకు ఇవ్వవలసిన అవసరం ఉంది, ఆ సమయం వచ్చింది, అందుకోసం నేనే నా ఆకర్షణ వల్లనే నేను ఇక్కడ రప్పించగలిగాను. నువ్వు ఇంత చిన్న వయసులో నా దగ్గరికి ఎలా వచ్చావు అనుకున్నావు, నా శక్తి వల్లనే ఇక్కడికి వచ్చావు, నువ్వు కాలకృత్యాలను తీర్చుకురా అని మృదు మధురంగా పలికారు. నరసింహయోగి గారు ఆశ్చర్యపోయారు. ఓహో, ఇలా ఉంటుందన్నమాట. ఆయన కాలకృత్యాలు తీర్చుకుని వారి సన్నిధికి వచ్చారు. అక్కడ దొరికే కందమూలాలు తినే పద్ధతి చెప్పారు. ఆ ప్రదేశంలో సోమరాజ కందం అని ఒక దుంప ఉంటుంది, అది ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. అవి కాకుండా ఈ చెట్ల యొక్క ఆకుల్లో కొన్నింటికి వేరు వేరు రసాలు ఉంటాయి, కొన్ని ఉప్పగా ఉంటాయి, కొన్ని కారంగా ఉంటాయి. ఆ ఆకుల రసాలని కలిపి దుంపలతోటి ఆహారాలను ఎలా తినాలో ఆ విధానం ఆయన నేర్పారు. తర్వాత ఈయన ఎదురుగుండా కూర్చోబెట్టుకుని ఈ హిమాలయ ప్రాంతాల్లో తట్టుకోవడానికి శరీరం చాలా దార్ఢ్యం కావాలి, దానికి రాజయోగ ధారణ అవసరం అంటూ కొన్ని హఠయోగ ప్రక్రియలు నేర్పారు. ఈ హఠయోగ ప్రక్రియలు ఎందుకంటే ఆత్మ సాక్షాత్కారం పొందడానికి అని చెప్పారు.
షట్క్రియల్లో నేతిక్రియ నేర్పారు. మర్నాడు, నైనా నువ్వు నేతిక్రియను సాధన చేస్తూ ఉండు, భగవద్గీతలో ఉండే కొన్ని విషయాలు నువ్వు మననం చెయ్యి అంటూ మళ్ళీ ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోయారు. మళ్ళీ 7వ రోజు కానీ ఆయన సమాధి నుండి లేవలేదు. అబ్బా, 7 రోజులు ఇలాగ ఎదురు చూస్తూ కూర్చోవాల్సి వచ్చేది అనమాట. ఏమండి, ఈ నేతిక్రియ సాధన చేస్తుండడం, ఆ అవధూత ఎదురుగుండా కూర్చుని వారినే చూస్తూ కాలం గడిపేవారు. 7వ రోజున అవధూతలు మళ్ళీ కళ్ళు తెరిచి, నీ సాధన సాగుతుంది కదా, ఇక్కడ ఆ వాతావరణాన్ని నీ ఆరోగ్యం భంగం కాలేదు కదా అని అడిగి మళ్ళీ ధౌతిక్రియ నేర్పారు. మళ్ళీ ఈ కందమూలాలు ఉడికించి గురువుగారికి పెట్టి ప్రసాదంగా తాను కూడా తిన్నారు నరసింహయోగి గారు. ఆయన ఈ అవధూత స్వామి నరసింహయోగి గారికి ఆ ప్రదేశంలో ఉండే అనేక విషయాలు, వివరాలు, సిద్ధపురుషుల వివరాలు, శాస్త్ర వివరాలు ఎన్నో బోధించారు. మరునాడు మళ్ళీ సమాధిలోకి వెళ్ళిపోయారు. ఇలాగా 7 రోజులకు ఒకసారి వారి దగ్గర ఉపదేశాలు పొందుతుండడం, 6 నెలలు ఈ విధంగా ఉండి షట్క్రియలు నేర్చుకున్నారు నరసింహయోగి గారు. 6 నెలల తర్వాత శీతాకాలం వచ్చింది. అప్పుడు అవధూత స్వామి అన్నారు, నాయనా ఇప్పుడు ఇక్కడ దుంపలు కూడా లభించడం కష్టం, ఇక్కడ పూర్ణ సిద్ధులు కానీ ఉండలేరు, నువ్వు హరిద్వారంలో మార్వాడి దంపతుల దగ్గరికి వెళ్ళిపో, బద్రీనాథ్లో జ్యోతిర్దర్శనం వేళకు మళ్ళీ రా అని ఆశీర్వదించి పంపేశారు. యోగేంద్రులు వారిని వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోయింది. కానీ మరి ఆ గురువుగారు ఆజ్ఞ పాటించాలి కదా. మళ్ళీ హరిద్వార్ వచ్చేసారు. హిమాలయ ప్రాంతాలను విడిచి కిందకి వచ్చేటప్పటికి ఆయన లోపల ఉష్ణశక్తి తగ్గినట్టుగా అనిపించింది. అంటే ఈ నరసింహయోగి గారు అక్కడ ఉండడానికి ఆయన శరీరంలో ఒక ఉష్ణశక్తిని గురువుగారు ప్రసరింపజేశారనమాట. అక్కడి నుంచి వచ్చేసాక ఆ ఉష్ణశక్తి తగ్గిపోయింది. ఆ ఉష్ణశక్తి లేకపోతే అక్కడ ఆయన ఉండగలిగేవారు కాదనమాట. హరిద్వారం దగ్గరికి మళ్ళీ వచ్చారు. మార్వాడి దంపతులు ఇంటికి చేరారు. వాళ్ళు చాలా సంతోషించారు. వారు దగ్గరికి చేరదీశారు. వారికి ప్రశ్నకి సమాధానంగా తాము శతోపథ ప్రాంతానికి వెళ్ళడం, అవధూత దర్శనం చేయటం మొదలైన అద్భుత విషయాలు వాళ్ళకి చెప్పారు. ఆ తర్వాత ఆ మార్వాడి దంపతులు ఉపాధ్యాయులు నియమించి ఈయనకి శాస్త్రాధ్యయనం చేయించేవారు. 6 నెలలు హరిద్వారంలో ఇలా అధ్యయనం సాగింది. తర్వాత మళ్ళీ జ్యోతిర్దర్శనం వేళకు మళ్ళీ రమ్మన్నారు కదా, అందుకోసం మార్వాడి దంపతులకు చెప్పి మళ్ళీ శతోపథం వైపు వెళ్ళారు. ఈ యోగేంద్రులు నరసింహయోగి గారు అవధూత దగ్గరికి వెళ్ళేటప్పుడు వారు మామూలు స్థితిలో ఉన్నారు. యోగేంద్రులు చూసి చాలా ఆనందించారు. నాయనా వచ్చావా అని చేతితో వీపుపై సరిచారు. ఆయన స్పర్శ తగిలేటప్పటికీ మళ్ళీ ఈ నరసింహయోగి గారిలో ఉష్ణశక్తి మళ్ళీ ప్రవేశించింది.
ఆ రోజే అవధూతలు ధ్యాన మార్గ ప్రాశస్త్యం వివరించారు, ధ్యాన విధానాలు తెలిపారు, ధ్యాన సాధన చేయవలసిందిగా చెప్పారు. మర్నాడు సమాధిలో గడిపారు. మళ్ళీ 7 రోజుల వరకు హఠయోగ సాధన, ధ్యానయోగ సాధన చేశారు నరసింహయోగి గారు. 7వ రోజున తెల్లారేసరికి యోగేంద్రులకు విరోచనాలు పట్టుకున్నాయి. 20-30 విరోచనాలు అయ్యి బాగా నిరసించిపోయారు. సూర్యోదయ వేళకు అవధూత సమాధి నుండి లేచారు. ఈ లేచిన ఆయన 5-6 సార్లు విరేచనాలు పడవలసి వచ్చింది గురువు గారికి. ఇది తనకంటే విరోచనాలు అడిగితే ఏదో సామాన్యుడు కనుక ఆయనకి విరోచనాలు అవడం ఏమిటి అని చెప్పని నరసింహయోగి గారికి మనసులో ప్రశ్న బయలుదేరింది. గురుదేవా, తమను పరిపూర్ణ సిద్ధులు, తమకి అనారోగ్య బాధ ఏమిటి అన్నారు. అంటే అప్పుడు ఆయన చెప్పారు, నాయనా, నీకు పూర్వజన్మ కర్మవశం వలన మరి 7-8 నెలలు నువ్వు తీవ్రమైన అనారోగ్యాన్ని పొందవలసిన కాలం ఇది. అయితే నా దగ్గరికి వచ్చావు కనుక ఆ సంస్కారాన్ని నుండి నీకు విముక్తి కలిగించడం కోసం దాన్ని నా మీదకు ఆకర్షించుకుని నీకు ఆ బాధ లేకుండా చేశాను నాయన. ఇక నీవు సాధనలు చేస్తున్నారు. ఇది ఒక పెద్ద విద్య అన్నమాట. ఏది? ఇతరులకు దగ్గర ఉండేటువంటి అనారోగ్యాన్ని తన వైపు ఆకర్షించుకుని వాళ్ళకి లేకుండా చేయడం. అలా ఎందుకు చేయడం? కొందరు అయినట్లయితే అక్కడే తగ్గించేస్తారు, వాళ్ళకే తగ్గించేస్తారు. అంటే ఈ కర్మల్లో 2 రకాలు ఉంటాయి. తాత్కాలికమైనటువంటి అనారోగ్యం అయినట్లయితే యోగ శక్తి తగ్గించేయచ్చు. కానీ కొన్ని బలమైనటువంటి దుష్కర్మలు ఉంటాయి, బలమైన పూర్వజన్మ కర్మలు. అవి తొలగించాలి అంటే అవి అనుభవిస్తే వాటిని ప్రారంధం అంటారు. అలాంటి వాటిని ఏం చేస్తారు మహాయోగులైన వాళ్ళు? ఇతరులైతే సంవత్సరాల తరబడి బాధపడవలసి ఉంటే వాటిని తమ వైపు ఆకర్షించుకుని అవి కొన్ని గంటల్లో తాము అనుభవించి ఇతరులకు ఆ దుఃఖాన్ని లేకుండా చేస్తారు. అద్భుతం కదా అసలు. ఎలా సంభవం? మామూలు జీవితంలో తెలియదు, ఇవి మాట అర్థం కాదు. కానీ యోగుల జీవితాల్లో ఇలాంటివి మనకు దర్శనమిస్తాయి. మనకు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు అనేటువంటి ఆయన ధ్యానంలో ఈ విధంగానే ఇతరుల యొక్క రోగాలు తగ్గించేవారు. వాళ్ళ తొలగించడానికి శక్యం కానివి, క్లిష్టతరమైనవి అనుకున్నప్పుడు వాటిని తన మీదకి ఆకర్షించుకుని వాటిని తాను అనుభవించి అవతల వాళ్ళు లేకుండా చేసేవారు. ఇలాగ మనం మహాయోగుల జీవితాల్లో చదువుతాం. అటువంటి పరిస్థితి ఇక్కడ మనకు తెలిసిందనమాట. తర్వాత ఈ నరసింహయ్య గారు చాలా ఆశ్చర్యం కలిగిపోయింది. తన మీద ఎంత దయ గురువు గారికి అని ఆయన పాదాలను కన్నీటితో తడిపేశారు. మర్నాడు మళ్ళీ అవధూత సమాధిలోకి వెళ్ళిపోయారు. ఈయన ఆహారం లేకుండా ఇన్ని రోజులు ఎలా ఉండగలుగుతున్నారు సందేహం వచ్చింది. మళ్ళీ 7వ రోజున ఆయన సమాధి నుంచి లేచినప్పుడు ప్రశ్నించారు, అయ్యా మీరు ఆహారం లేకుండా ఎలా ఉండగలుగుతున్నారు అంటే అవధూత చెప్పారు, నాయన అన్నం వలన ప్రాణాలకు ప్రయోజనం కలుగుతుంది. అంటే అన్నం వలన ప్రాణాలు పోషించబడతాయి. సమాధి స్థితిలో ప్రాణాలు ఆత్మస్వరూపంలో ఉంటాయి. అంటే ఆత్మయందు లీనమై ఉంటాయి, ఆత్మయందు లగ్నమై ఉంటాయి. ఆత్మస్వరూపమే పరమాత్మ స్వరూపం. పరమాత్మ యందు ప్రాణాలు ఉన్నప్పుడు ఇంకా వాటికి స్వయం పోషకత్వం వస్తుంది. సర్వఫలప్రదాత పరమేశ్వరుడు, ఆయనతో కలిసి ఉన్నప్పుడు ఇక ప్రాణాలు ఎలా రక్షింపడకుండా ఉంటాయి, వాటికి వేరే పదార్థాలు అవసరం లేదు. కనుక సమాధి స్థితిలో ఆ అన్న అవసరం లేదు అని చెప్పారు. ఇలాగా ఆయన ధ్యాన సాధన కొనసాగిస్తూ 6 నెలలు గడిపారు. శీతకాలం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ అవధూత గారి ఆదేశంతో హరిద్వారానికి తిరిగి వచ్చేసారనమాట. సరే, ఎంత కష్టమైనటువంటి సాధన సాగుతుందో. మహాపురుషులు అవ్వాలి అంటే మనిషి ఎంత శ్రమపడాలి, ఎంత సాధన చేయాలి, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.